హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రోజు డైలీ లాగే కదా, ఈరోజు కొంచెం కొత్తగా అయితే మాత్రం వీడియో అయితే మాత్రం పెడుతున్నాను. ఈరోజు కొంచెం ఏంటంటే ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మాత్రం, ఇది అయితే ఇన్ఫర్మేటివ్ లాగు. ఏంటంటే రోజు మనం బర్రెల దగ్గర అలా పని చేసుకుంటా అలా ఉంటాం కదా. ఏంటంటే వర్షాకాలం రైనీ సీజన్ వచ్చిందనుకోండి, బర్రెల దగ్గర రొచ్చులోను వానకి తడవడం వల్ల ఏంటంటే మనం బర్రెల దగ్గరికి ఉదయాన్నే వస్తాము, చాలాసేపు ఉంటాం. మళ్ళీ 10ంటికి ఒకసారి బర్రెలు కట్టేసుకోవడానికి అని చెప్పేసి, ఎండు గడ్డేయడానికి అని చెప్పేసి, పద్దెలస్తాం పాలు తీసుకోవడానికి అని చెప్పేసి, బర్రెలు ఒళ్ళు కడిగేటప్పుడు ప్రతిసారి ఏంటంటే ఆ రొచ్చులో నీళ్ళలో బర్రెలు రొచ్చుల్లో అలా అలా అయితే తిరుగుతూనే ఉంటాం కదా. ఎక్కువ బర్రెల దగ్గర పనిచేసే వాళ్ళు ఆల్మోస్ట్ అంతే తిరుగుతూ ఉంటారు. అది మళ్ళీ పొలానికి వెళ్ళే వాళ్ళు అనుకోండి, బర్రెల దగ్గర చిత్తడి పొలాల్లో ఏంటంటే వానలు పడ్డాయి అనుకోండి, వానలు మొత్తం చిత్ర చిత్రగా ఉంటుంది కదా. అది నాట్ల సీజన్ అలా వచ్చిందనుకో, పొలాలు చేలల్లోకి వెళ్తారు కదా జనాలు. ఏంటంటే దానివల్ల అయితే మాత్రం కొంచెం ఏంటంటే కాళ్ళు అలా అయితే చిత్ర చిత్రగా వచ్చేస్తాయి కదా. దాని గురించి ఈరోజు అయితే టిప్ చెప్దాం అనుకుంటున్నాను. దాని గురించి ఈరోజు అయితే మాత్రం మనమైతే ఉండాలంటే కష్టం, మనకు చేసే వాళ్ళు ఉండరు.
మనమైతే తిరగకుండా
ఖచ్చితంగా అయితే మాత్రం ఈ టైం టు ఈ టైం అని చెప్పేసి ఖచ్చితంగా అయితే మనకైతే పని అనేది ఉంటుంది. దాన్ని పనిని ఎస్కేప్ అవ్వడానికి అయితే మనకు ఉండదు. కాకపోతే వాటిని ఏంటంటే కాళ్ళ పాయడము, పుండులు రావడం అలా ఉంటాయి కదా, వాటికైతే కొన్ని టిప్స్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే అమ్మ వాళ్ళ సైడ్ అది ఏంటంటే సైబాల్ అలా అయితే మాత్రం వాడతారు. ఏంటంటే చాల్లోకి నాట్లకు అలా వెళ్తారు కదా, ఎక్కువ కాళ్ళు చేతులు కూడా నాట్లు నీళ్ళలో పెడతాం కాబట్టి చేతులు కూడా పాస్తాయి. చేతులు కాళ్ళు పాయకుండా ఉండాలంటే మనం ట్రాక్టర్కి వాడతాం కదా గ్రీజు, అది రాసుకున్నా కానీ చేతులకి ఏంటంటే కొంచెం పాయకుండా ఉంటాయంట. అమ్మ అయితే అప్పుడు ఎప్పుడు రాసుకుంటా ఉండేది. అది రాస్తుంటే నేనైతే చూశాను. దాన్ని ఏంటంటే నీళ్ళనంట చేతికి అంటనివ్వదంట, టచ్ చేయదంట గ్రీజు. దానివల్ల అయితే మాత్రం ఇంకా కొంచెం వరకు అయితే మాత్రం అలా కాలుకు పుండ్లు అవి అయితే మాత్రం రానికుండా చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి సైబాల్ అని ఉంటుంది కదా, దాన్ని కూడా ఏంటంటే వచ్చిన కొంచెం స్టార్ట్ అవ్వంగానే సైబాల్ రాయడం వల్ల ఏంటంటే కొంచెం దాన్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. కాకపోతే అది ఏంటంటే కెమికల్గా అలా ఉండొచ్చు అనుకో అని అనుకుంటారు. మళ్ళీ వచ్చేసి మా సైడ్ అయితే మాత్రం యాప్కా ట్యూబ్స్ అని ఉంటాయి, కళ్ళలో వేసుకుంటారంట వాటిని అయితే. దాని గురించి పూర్తిగా అయితే తెలీదు. నెల్లూరు సైడ్ అయితే మాత్రం సైబాల్ అయితే తక్కువ వాడేది, యాప్కా ట్యూబ్లో ఎక్కువ వాడతారు. అది ఏంటంటే ఆయిలీగా ఉంటుంది. నైట్ అయితే రాస్తేనంట ఉదయం లేస్తారు కొంచెం తగ్గుతాయంట. మామూలుగా కాళ్ళు అవి పాచాయనుకోండి బాగా ఎర్ర ఎర్ర అంట. చిన్నపిల్లలు అయితే అసలు తట్టుకోలేరు. పెద్దోళ్ళు అనుకోండి మనకి కొంచెం ఏంటంటే మంట మంటగా జిలజిలగా జిలా అలా అయితే ఉంటుంది.
ఆల్మోస్ట్ మీకు తెలిసిందే కదా, నేనైతే బర్రెల దగ్గర ఎక్కువ తిరుగుతుంటాను. అది నాకేంటంటే కాళ్ళకి పేడ, చేతులకు పేడ అది అవ్వంగానే ఏంటంటే కొంచెం అలవాటు అయిపోయింది. ఎక్కువ చేతులు కడగడం, కాళ్ళ మీద నీళ్ళు పోసుకోవడం అలా అయితే ఉంటుంది. అది ఒక్కోసారి చెప్పులు వేసుకుంటాం బర్రెల దగ్గర, వాన ఎక్కువగా పడుతుంది అనుకో జాగ్రత్త అని చెప్పేసి చెప్పులు కూడా వేసుకోకుండా తిరుగుతుంటాం కదా. నాకైతే చేతులు అయితే పాయవలే కానీ కాళ్ళు అయితే మాత్రం వానలు కానీ పడ్డాయి అనుకోండి ఎక్కువ తిరుగుతాం, మొత్తం అంతా రొచ్చే బయట అయితే. ఇంకొచ్చేసి అది బండల మీద ఏంటంటే సిమెంట్ కానీ పూత పని చేయించాం అనుకోండి, దాని మీద కానీ బండల మీద కానీ వాటి మీద ఏంటంటే నీళ్ళనే ఎక్కువ నిలబడడం వల్ల కాళ్ళకి ఎక్కువగా అంటుకుంటాయంట. ఇంకా దాని ఇంకైతే ఈరోజు కూడా అంతే, ఉదయం అయితే కాసేపు ఎండగాసినట్టుంది, సరే అని చెప్పేసి బర్రెలను లోపల కట్టేసాము. తర్వాత అయితే ఒకటే వాన పడతా ఉంది, కాసేపు వాన పడిన ఎండబడిన అలా అయితే ఉంది. ఇప్పుడైతే మాత్రం 3 డేస్ నుంచి అలా అయితే వానలు పడడం వల్ల ఏంటంటే చూడండి కాళ్ళు అయితే అలా వచ్చేసాయి, బాగా పుండ్లు అయితే వచ్చేసాయి కాళ్ళకైతే మాత్రం. నైట్ అయితే పనుకుంటే నిద్ర పట్టకుండా ఒకటే అదేంది సూదులు పెట్టి గుచ్చితే కాక సురక్ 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 అంటుంటది కదా, అలా అయితే అంటా ఉంది. అసలు ఏం చేయాలి దీనికి అని చెప్పేసి నాకు తెలియక అయితే మాత్రం కొంతమందిని అడిగారు పెద్దవాళ్ళని అయితే, వాళ్ళైతే చిన్న టిప్ చెప్పారు. యాప్కే ట్యూబ్స్ అని చెప్పాను కదా, ఇవి కూడా కొంచెం కెమికలో నాన్ కెమికలో తెలియదు నాకైతే, న్యాచురల్గా ఏదన్నా ఉంటే వాడదామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అయితే మాత్రం ఇవేనండి వుడ్లు అంటే దాంట్లో ఉండే ఆ డబ్బాలో ఉండే యాప్కాయ ట్యూబ్స్ ఇవి. నైట్ రాసుకుంటే ఉదయం కొంచెం ఏంటంటే ఈ రేర్ అనేది అదైతే తగ్గుతుంటుంది. రోజు నైట్ అయితే మాత్రం అలా రాస్తున్నాను. ఇంక ఇలా కాదని చెప్పేసి కొంతమందిని అయితే అడిగితే ఈ చిన్న టిప్ చెప్పేస్తారు. ఒక నిమ్మకాయ తీసుకొని దానికైతే మధ్యలోకి అయితే హాఫ్ కట్ చేసుకోవాలి. హాఫ్ కట్ చేసుకొని నిమ్మరసాన్ని అయితే మాత్రం వాటి మీద కానీ పిండామనుకో పుండ్ల మీద, అలా పిండడం వల్ల ఏంటంటే కాళ్ళు పాయకుండా ఉంటాయంట. కాకపోతే మాత్రం కాసేపు అయితే మంట అంటే మంట కాదు, ఒక అరగంట కానీ తట్టుకున్నాం అనుకోండి ఒక సీజన్కి అయితే మాత్రం కాళ్ళు పుండ్లు అవి రాకుండా అయితే ఉంటాయి. ఈ టిప్ మీకైతే మాత్రం బాగా యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. ఈ టిప్ కానీ మీకు కానీ బాగా యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.